హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సాధారణంగా ఒక ఎంప్లాయీ కస్టడీలో ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటే ఆ ఎంప్లాయీని ఖచ్చితంగా సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఒక పొలిటీషియన్ అంటే ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మినిస్టర్ కానీ, ఒక సీఎం కానీ, పీఎం కానీ అరెస్ట్ అయిన తర్వాత కూడా వాళ్ళు సస్పెండ్ చేయాలి లేదా పదవి నుంచి తొలగించాలి అనే ఎటువంటి నిబంధన ఇంతవరకు లేదు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నూట ముప్పైవ సవరణ బిల్లు ద్వారా పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. అయితే ఆ బిల్లుని ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. అసలు ఎందుకు వ్యతిరేకించాలి? ఆ బిల్లులో ఏముందంటే ముప్పై రోజులు పైగా బెయిల్ రాకుండా జైల్లో ఉంటే పీఎం కానీ, సీఎం కానీ, మినిస్టర్ కానీ వాళ్ళ పదవి నుంచి తప్పుకోవాలి అని ఉంది. ఎంపీ పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని లేదు. కేవలం సీఎం కానీ, పీఎం కానీ, మినిస్టర్ కానీ, అంటే ప్రభుత్వంలో హై లెవెల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరెస్ట్ అయ్యి నెల రోజులు జైల్లో ఉంటే వాళ్ళ పదవిలో ఎలా కొనసాగుతారు? ఒకప్పుడైతే ఖచ్చితంగా ఎవరి మీదైనా ఆరోపణలు వచ్చి జైలుకు వెళ్ళినా, లేదా కనీసం ఆరోపణలు వచ్చినా కూడా వాళ్ళు రాజీనామా చేసేవాళ్ళు. లాల్ బహదూర్ శాస్త్రి అయితే అతని ప్రమేయం లేకుండానైనా ఆయన రైల్వే మినిస్టర్ ఉన్న రైల్వే మినిస్టర్గా ఉండేటప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగితే ఆయన రాజీనామా చేశారంట. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు, మారిపోయింది. అరవింద్ కేజ్రీవాల్ అయితే దాదాపు ఆరు నెలలు జైల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన జైల్లో ఉండే సీఎంగా కొనసాగాడు. అంటే ఇలాంటి పరిస్థితి ఏంటి? ఒక వ్యక్తికి ఒక నెల రోజులు పైగా బెయిల్ రాలేదంటే, అంటే కోర్టు బెయిల్ ఇవ్వడం లేదంటే అందులో సరైనటువంటి బలమైనటువంటి ఆరోపణలు ఉన్నట్టే కదా లెక్క. ఆయన నిజమైన నిజంగా ఆయన తప్పు చేశాడని ఇంక నిర్ధారణ రాలేదు, కానీ కోర్టు ఇంకా బెయిల్ ఇవ్వట్లేదు అని అంటే అర్థం ఏంటి? అక్కడ కోర్టు ఏది పార్టీ పరంగా చూడదు కదా, కోర్టు అధికార పార్టీ చెప్పినట్టు వింది కదా. ఒకటోది. రెండోది, ఎల్లకాలం బీజేపీ అధికారంలో ఉండిపోద్దని గ్యారంటీ ఏంటి? ఎన్డీఏ అధికారంలో ఉండిపోద్దని గ్యారంటీ ఏంటి? రేపు ఇండి కూటమి కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళకు కూడా అది వర్తిస్తుంది కదా. కాబట్టి ఇటువంటి బిల్లుని వ్యతిరేకించడం అనేది సమంజసం కాదు. కొంతమంది ఏమంటున్నారంటే సిబిఐని కానీ ఈడీని కానీ పురమాయించి కేసులు పెడతారు. కేసులు పెడతారు కరెక్టే, కేసులు పెడితే కోర్టు బెయిల్ ఇవ్వాల్సింది కోర్టే కదా, కోర్టును కూడా ప్రభావితం చేసేయగలరా? బెయిల్ ఇవ్వాల్సినటువంటి కోర్టు నెల రోజులు పైగా బెయిల్ ఇవ్వలేదు అని అంటే అక్కడ బలమైనటువంటి ఆరోపణలు ఆధారాలు ఉన్నట్టే లెక్క. అటువంటప్పుడు ఎమ్మెల్యే పదవి నుంచి తొలగిపోమనలేదు, ఎంపీ పదవి నుంచి తొలగిపోమనలేదు, కానీ సీఎం పీఎం మినిస్టర్గా ఉండే అర్హత లేకుండా వాళ్ళు ఆటోమేటిక్గా ఆ అర్హతను కోల్పోతారు అని చెప్పడం అది సరైనటువంటి బిల్లే. మరి ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నటువంటి ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా అవినీతిని సపోర్ట్ చేస్తున్నట్టు లెక్క.
బిల్లు వరకు ఎందుకు? ఒకప్పుడు అటువంటి ఆరోపణలు వచ్చి జైలుకి వెళ్తారు అని తెలిస్తే చాలు రాజీనామా చేసేవాళ్ళు, మినిస్టర్గా కానీ సీఎంగా కానీ రాజీనామా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ప్రత్యేకించి బిల్లు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి వాళ్ళకి ఆ హక్కులు ఈ హక్కులు ఉంటాయని అంటున్నారు. మరి సామాన్యులకు హక్కులు ఉండవా? మరి ఎంప్లాయీస్కి హక్కులు ఉండవా? ఎంప్లాయీస్ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ కస్టడీలో ఉంటే వాళ్ళని సస్పెండ్ చేయాలని అంటున్నారే. మరి అలాంటప్పుడు ఒక సీఎం కావచ్చు, ఒక పీఎం కావచ్చు, ఒక మినిస్టర్ కావచ్చు, వాళ్ళకి ఈ నిబంధన పెడితే తప్పేముంది? ప్రతిపక్షాలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు అవినీతికి సహకరిస్తున్నట్టే లెక్క. కాబట్టి దీని అంతటినీ వాళ్ళు విరమించుకొని ఆ బిల్లు అటు లోక్సభలోను ఇటు రాజ్యసభలోను పాస్ అయ్యి రాష్ట్రపతి ఆమోదం పొందేలా కృషి చేస్తారని కోరుకుంటున్నాను. నమస్తే.